Hi friends, welcome back to our channel. మన దగ్గర టెస్టర్ లేనప్పుడు ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు, ఇవి ఒరిజినలా కాదా అని. మీకు చేసి చూపిస్తా చూడండి. ఇవి మన దగ్గర ఉన్న రాళ్ళు. సెల్ ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని ఇలా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క స్టోన్ తీసుకొని మనం ఈ లైట్కి పెట్టేసినామంటే ఒరిజినల్ అయితే మంచి లైటింగ్ వస్తుంది, స్టోన్ కూడా బాగా మెరుస్తుంది. చూడండి, ఇలా పెట్టేసుకోండి లైట్కి కరెక్ట్గా. ఇది ఒరిజినల్ కాదు ఫ్రెండ్స్, ఈ స్టోన్ అయితే ఒరిజినల్ కాదు. చూడండి, మీకు చూపిస్తున్నా. ఇంకో స్టోన్ పెట్టుకొని చూసుకుందాం. చూడండి, ఈ స్టోన్ చూద్దాం ఇప్పుడు, చూపిస్తా చూడండి మీరు. ఇలా వస్తుంది, ఇలా రాకూడదు ఫ్రెండ్స్. ఇలా సైడ్కి మన సెల్లులో వీడియోలో కనిపిస్తుంది చూడు లేయర్స్, అలా రావద్దు, బాగా మెరుస్తుంది ఒరిజినల్ అయితే. ఈ స్టోన్ కూడా కాదు ఫ్రెండ్స్. ఇంకో స్టోన్ చూద్దాం. చూడండి, ఈ స్టోన్ పెడుతున్నా. ఈ స్టోన్ కూడా కాదు ఫ్రెండ్స్. చూడండి, ఇంకో స్టోన్ పెట్టి చూద్దాం. చూడండి, ఈ స్టోను ఇది కూడా కాదు. ఇలా మనం ఎందుకు చెక్ చేసుకోవాలంటే మన దగ్గర టెస్టర్ లేనప్పుడు కూడా ఈ చెకింగ్లో కూడా మనకి స్టోను ఒరిజినల్ కాదా అని తెలుస్తుంది. ఈ స్టోన్స్ అయితే ఏవి కాదు ఫ్రెండ్స్, డైమండ్స్ అయితే కాదు ఇవి.